ఆన్లో ఉంది కదా.
మా నాయకులు, మా ఎమ్మెల్యే గారు, మాకు దైవంతో సమానులైన రఘురామకృష్ణరాజు గారు ఫ్లెక్సీ ఇక్కడ ఆ రోజు ఎన్నికలప్పుడు కానీ, ఎన్నికల ముందు ఐదేళ్లు కానీ ఆయనకి వ్యతిరేకంగా చేసిన వ్యక్తులు ఈ ఫ్లెక్సీ కట్టడం వల్ల మేము ఎంతో మనస్తాపానికి గురై ఎంతో బాధతో ఇది ఆగస్టు పద్నాలుగో తారీఖు కట్టినా సరే పదిహేనవ తారీఖు స్వతంత్ర దినోత్సవం కాబట్టి ఆ రోజు ఇవన్నీ ఎందుకని చెప్పి ఒకరోజు ఆగి మా నాయకులు ఇన్ఫర్మేషన్ వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈరోజు ఈ ఫ్లెక్సీ ఇక్కడ తీసి ఈ గాలి వాళ్ళ గాలి ఆ మా మా నాయకులు రఘురామకృష్ణరాజు గారికి అసలు తాకకూడదని చెప్పి ఈరోజు మా ఎమ్మెల్యే గారికి పాలాభిషేకం చేసి పసుపు నీళ్లతో ప్రాంగణాన్ని శుద్ధి చేయడం జరిగింది. నేను గొడవలు ఏమవుతూ ఫ్లెక్సీలు కట్టుకోవద్దని మేము అనట్లేదు. మీ నాయకులు ఫ్లెక్సీలు మీరు కట్టుకోండి, తప్పే కాదు. ఊరంతా నిండిపోయే విధంగా కట్టుకోండి. మీ నాయకులు ఎవరంటే మీకు తెలుసు, ఎన్నికల్లో ఎవరికి పనిచేశారా అనేది తెలుసు. అది కూడా ఇప్పుడు ఏంటో చెప్తాను. గత ఐదేళ్లు మీ నాయకులు ఎవరైతే ఉన్నారో వైసీపీ నాయకులు, ఆయన ఫ్లెక్సీ కట్టుకోవచ్చు, ఊరంతా కట్టుకోవచ్చు. కానీ మీరు ఐదేళ్లు ఆ నాయకుడిని ఆయన్ని పేరు వాడుకుని పివిఎల్ నరసింహరాజు నరసింహరాజు గారి పేరు వాడుకుని ఆయనతో పనులు చేయించుకుని మేము ప్రతిపక్షంలో ఉండగా ఆఖరిని ఎన్నికల ముందు మీరు ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థి అయిన కలవపూడి శివ గారికి సింహం గుర్తుకి మీరు పనిచేయడం జరిగింది. ఆ నాయకుల ఫోటోలు ఊళ్ళో వందల వందలు కట్టుకోండి, ఎవరు వద్దనరు. మా నాయకుల్ని ఇలాగా అగౌరవపరిచి ఈ విధంగా చేసి మీరు ఇంత వ్యతిరేకంగా మా ఫ్లెక్సీలు దగ్గర దగ్గర ఒక నాలుగు ఫ్లెక్సీలు ఈ మధ్యకాలంలో పోయిన నెలలోనే నాలుగు ఫ్లెక్సీలు మాయి చింపి ఎన్నికలప్పుడు అంత వ్యతిరేకంగా చేసి ఈయనకి మూడో స్థానం కల్పిస్తాము ఊర్లో అని చెప్పి విర్రవీగి అంతలా చేసి ఈరోజు మళ్ళీ అధికార దాహం గురించి ఇలాంటి పనులు మళ్ళీ ఇంకోసారి చేయరని నేను ఆ వ్యక్తుల్ని కోరుకుంటున్నాను. ఇక ఇంతకంటే చేసేది ఏం లేదు. మళ్ళీ కట్టినా సరే ఇదే పరిణామాలు ఉంటాయి తప్ప ఇంతకంట శృతి మించి పనులు చేయరని నేను ఆశిస్తున్నాను. మా నాయకులు మాకు వదిలేయండి, మా నాయకులను చూసుకోవటానికి మేము ఉన్నాం, ఆయన ఫ్లెక్సీ కట్టడానికి మేము ఉన్నాం. ముందు ఐదేళ్ల నుంచి మేమే ఉన్నాం, ఇప్పుడు మేమే ఉంటాం. దయచేసి మీ పని మీరు చూసుకుని మా పనులు మమ్మల్ని చేయించుకొని ఇస్తే అంతా ప్రశాంతంగా మీకు మంచిది మాకు మంచిది అని చెప్పి ఈరోజు నేను మనస్ఫూర్తిగా మా కుముదివల్లి గ్రామం తరఫున, మా కుముదివల్లిలో ఆ రోజు మాకు చేసిన కార్యకర్తల తరఫున వాళ్ళు మనోభావాలు దెబ్బ తిన్నాయి కాబట్టి వాళ్ళ కోరిక మేరకు ఈ పని చేయడం జరిగింది. నా సొంతంగా చేసింది నేను కాదు. ఆ రోజు నుంచి వాళ్ళు, సార్ మేము తట్టుకోలేకపోతున్నాం, ఫ్లెక్సీ ఏంటి, ఇదేంటి, ఇదేంటి మేము అని చెప్పి వాళ్ళ బాధలు ఎన్నో చెప్పుకుంటే పర్మిషన్ తీసుకునే ఈరోజు ఆ ఫ్లెక్సీ తొలగించడం జరిగింది. అది కూడా చింపకుండా ఏమీ చేయకుండా తీసి జాగ్రత్తగానే ఫ్లెక్సీ పక్కన పెట్టడం జరిగింది. అది కూడా పాలతో పాలాభిషేకం చేసి పసుపు నీళ్లతో ప్రాంగణాన్ని శుద్ధి చేసి ఈ రోజుని ఫ్లెక్సీ రిమూవ్ చేయడం జరిగింది. ఎందుకంటే చెప్పేది ఏమీ లేదు. మీరు ఇప్పటి నుంచి మళ్ళీ ఇంకొకసారి వేడుకుంటున్నాను, మీరు చేసే పనులు మీరు చేసుకోండి, మా పనులు మమ్మల్ని చేయనివ్వండి. ఎందుకంటే చెప్పేది ఏమీ లేదు. సెలవు.